నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు jsshastri గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, వృశ్చిక రాశి వారికి మే నెల నుంచి అసలు ఏ విధంగా ఉంది గురుగారు? ఆర్థిక సమస్యల్ని ఫేస్ చేస్తూ ఉంటారు కొంతమంది, లేదా బిజినెస్ పెట్టాము కానీ ప్రాఫిట్ రావట్లేదు అని ఫేస్ చేస్తూ ఉంటారు, లేదా జాబ్ రావట్లేదు, లేదా పెళ్ళి కావట్లేదు, పెళ్ళైనా కూడా కొంతమంది భార్యాభర్తల సమస్యలతో బాధపడుతూ ఉంటారు, లేదా పిల్లలు చదవట్లేదు అని బాధపడుతూ ఉంటారు. సో వృశ్చిక రాశి వారికి అసలు ఏ విధంగా ఉంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చూసినట్టయితే ముఖ్యంగా విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 4 పాదాలు, మళ్ళీ అట్లానే జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా వీళ్ళకి పంచమంలో ఈ యొక్క శని, శుక్ర, బుధులు, చతుర్థమందు రాహు సంచారం చేస్తున్నాడు. అలానే వీరికి రవి షష్ఠ స్థానం సంచారము, తదుపరి సప్తమ స్థాన సంచారము, గురుడు సప్తమం నుంచి అష్టమ స్థాన సంచారము, అలానే వీరికి కుజుడు వచ్చేసి భాగ్యస్థాన సంచారము 9వ స్థానంలో నీచబట్టి, అలానే కేతు వచ్చేసి 10వ స్థాన సంచారం.
ఓకే.
ఈ రకమైనటువంటి సంచారం చూసినట్టయితే నవగ్రహాదుల్లో ముఖ్యంగా మనం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా పంచమ స్థానంలో శని శుక్రులు ఉన్నారు. కాబట్టి వీరికి ఎప్పటి నుంచో సంతాన సమస్య బాధపడుతున్నటువంటి వారికి సంతాన సాఫల్యం వచ్చే అవకాశం ఉంటుంది.
బాధపడుతూ ఉన్నారు.
ముఖ్యంగా గురువు కూడా యోగప్రదంగా ఉంటున్నాడు సప్తమ స్థానం అష్టమ స్థానంలో, అలాగే రాహు కూడా చతుర్థంలో ఉన్నాడు. కాబట్టి ఏదో విధంగా అంటే వీళ్ళకి సంతానంతో ఎవరైతే ఇప్పటివరకు సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంతానానికి ఒక మంచి బాట అనేది స్టార్ట్ అవుతుంది, ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది.
ఓకే.
తర్వాత ఎవరైనా కూడా పెద్దవాళ్ళు ఉంటే ఇంట్లో వాళ్ళకు కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. బంధువులతో కొద్ది జాగ్రత్తగా ఉండడం, ఎందుకంటే మీ ముందర మంచిగా మాట్లాడతారు, మీ వెనకాల తల వెళ్ళి మీ గురించి విపరీతంగా తిట్టుకోవటం లాంటివి చేస్తుంటారు. తర్వాత మీరు చేసే వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ, వృత్తిరీత్యా ఉద్యోగాల్లో కానీ కొంత మీ యొక్క కష్టాన్ని అవతల వాడు కొట్టేసే ప్రయత్నం చేస్తుంటాడు.
ఓకే.
తర్వాత 6లో రవి ఉండడం వల్ల ఆరోగ్యపరంగా చాలా బాగుంది, ఫలితం వేరే వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది.
అంటే కష్టం వీలు పడినా ఫలితం వేరే వాళ్ళకే. ఆహా.
కాబట్టి అట్లానే ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్యం కూడా చాలా బాగుంది. 6లో రవి సంచారం చేస్తున్నాడు. వివాహ ప్రయత్నాల్లో ఎవరైతే ఉన్నారో ఇదే చివరి మాసం వాళ్ళకి, వృశ్చిక రాశి వారికి వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి. తర్వాత వీళ్ళకి అంటే ఈ తర్వాత మళ్ళీ ఇంకో మాసాల తర్వాత ఉన్నాయి, ఇదే చివరి మాసం ఇంక ఎప్పటి కాలంలో అయితే. ఇక గురువు కూడా వీళ్ళకి అష్టమ స్థాన సంచారం చేస్తున్నాడు. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులున్నా మళ్ళీ బయటపడే అవకాశం ఉంటుంది. కుజుడు కనుక వీళ్ళకి ఈ యొక్క 9వ స్థాన సంచారం ఉన్నాడు కాబట్టి వీళ్ళు ముఖ్యంగా చెప్పాలంటే కల్లోకి సర్పాలు రావటం కానీ, నాగప్రతిమలు రావటం కానీ జరుగుతుంది. కాబట్టి కుజుడికి ప్రతి మంగళవారం రోజు ఆరాధన చేసుకోవటం, కందిపప్పు కానీ కందులు కానీ దానం చేయటం చాలా అద్భుతంగా ఉంటుంది వృశ్చిక రాశి వారికి. ముఖ్యంగా సంతాన రీత్యా కూడా కొంత చికాకులు పడటం, మా సంతానానికి ఇట్లా ఉందా అనేది కొంత మనసులో ఒక చింత చికాకు ఉంటుంది, అదొకటి. తర్వాత కేతు వీరికి దశమంలో ఉండడం వల్ల ఎంత కష్టపడినా మనకు వచ్చేది ఇంతేనా అని ఒక మనసులో ఒక చిన్న భావన, ఎంత కష్టపడినా తగిన మనకు గుర్తింపు లేకపోవటం ఉంటుంది అని ఒక భావన మనసులో ఉంటుంది. ఆ చింతనా భావన కొంత బాగా ఎక్కువగా ఉంటుంది వృశ్చిక రాశి వారికి.
అన్ని సక్రమంగా జరగాలి, అన్ని అనుకున్న పనులు జరగాలి అంటే ఎలాంటి దైవపరమైన కార్యక్రమాలు చేస్తే మంచిదంటారు?
వీరు గురు చరిత్ర పారాయణం, గురుక్షేత్ర దర్శనం, రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి, సాయిబాబా సచ్చరిత్ర కానీ, చరిత్ర పారాయణ, దత్త చరిత్ర కానీ, లేదా దర్శనం చేసుకోవటం, గురువుల యొక్క అనుగ్రహం పొందటం లాంటివి చేస్తే అద్భుతంగా ఉంటుంది వృశ్చిక రాశి వారికి.
ఓకే గురుగారు, thank you so much.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.